Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం చికెన్ బిర్యానీ తయారు చేసుకుందాం. రాని వాళ్ళు కూడా ఈ బిర్యానీ అనేది తయారు చేయొచ్చు అండి. ముందుగా మన ఛానల్ ఎవరో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి moksha sruthi ఛానల్కి. ముందుగా మనము బియ్యంని నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి ఈ రెండు గ్లాసులతో ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు బియ్యం తీసుకొని నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక సర్వ పెట్టేసుకున్నాను. ఈ సర్వలో ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నానండి. ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అనేది వేడి కావాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, తర్వాత వచ్చి చెక్క లవంగా వేసుకుందాము. తర్వాత కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుదాం. కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. తర్వాత వచ్చేసి టమాటా ముక్కలను వేసుకుందాము. చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసిన తర్వాత మనం చికెన్ అండి, నేను వచ్చేసి హాఫ్ కిలో చికెన్ తీసుకొని వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వచ్చేసి కొంచెం చూసి వేసుకుందాం మనం. నేను ఇప్పుడు వచ్చేసి సగం గుప్పెడంత ఉప్పు తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చికెన్లో ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టి మూత పెట్టేసి మనం నీరు పోయేంత వరకు ఉడికించుకుందాం. చికెన్ని బాగా ఉడికించుకోవాలి నీరు పోయేంత వరకు. చూడండి, నీరు అనేది వస్తుంది. అది పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ప్లేట్ మూసేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు వచ్చేసి మొత్తం వాటర్ అలా వెళ్ళిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాము.
కారం వచ్చేసి ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పెరుగును వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుందాం. ఒక సగం ప్యాకెట్ వచ్చేసి పెరుగు వేసుకుంటున్నాను. ఒక చిన్న ప్యాకెట్ అని 10 రూపీస్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్లో సగం ప్యాకెట్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు బియ్యం ఉంది కదా, ఈ వాటర్లో వంచేసుకుందాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఈ మిశ్రమంలో వేసేసుకోవాలండి. తర్వాత అంత వేసుకున్నాం కదా చికెన్లో, దాంట్లో వేసేసుకుందాం. నీళ్ళు వంచేసుకొని బియ్యం అలా వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మొత్తం కలుపుకోవాలండి. రైస్లో ఈ మసాలా మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బియ్యం అనేది ఇరిగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఈ గ్లాస్తో మనం 2.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి 5 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నేను వచ్చేసి 2.5కు 5 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఇలా తయారు చేస్తే. ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాం. కొంచెం ఉప్పు కానీ సరిపోకుంటే మనం ఇప్పుడే వేసేసుకోవాలి. నేను కొంచెం వేస్తున్నాను, ఉప్పు సరిపోలేదు. ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడుకు పడుతుంది కదా. ఇలా ఉడుకు పట్టేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ప్లేట్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత చూడండి, అన్న దగ్గరికి అయిపోయింది అన్నం అనేది. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. మసాలా అనేది మొత్తం కలుస్తుంది కదా రైస్కి. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత పైన వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. పెట్టుకొని ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకుంటున్నాను. చుట్టూ రీడ్చుకోవాలి ఇలా.
తర్వాత వచ్చేసి ప్లేట్ మూసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుంటే మనకి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మనకు 5 నిమిషాల తర్వాత మనకు చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా తయారు చేయొచ్చు అండి. ఈ చికెన్ బిర్యానీ అనేది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేసి పెడితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.